ఫ్రెండ్స్, ఈరోజు త్రీ ఇయర్స్ పాపకి పరికిణి కటింగ్ చూపిస్తున్నాను. కటింగ్ స్టిచింగ్ చూడండి. పైనుంచి ఇలా ఎనిమిది ఇంచులు కార్నర్ నుంచి పెట్టుకుని ఇలాగ ఆరున్నర పెట్టుకుని ఇలాగ కొంచెం కరువులా తీసుకోవాలి నడుము దగ్గర. తర్వాత ఇరవై నాలుగు ఇంచులు పొడవు పెట్టుకోవాలండి. పరికిణి లోపల వేసే లైనింగ్ అండి ఇది. అంటే ఫ్రిల్స్తో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే గల్లీ ఎక్కువ వస్తుంది, చిన్నపిల్లలకి బాగుంటుంది ఫ్రీగా. అలా కూడా పెట్టుకోవచ్చు. నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకొని ఇలా లైన్ గీసుకొని కటింగ్ చేసుకోవడమే. కటింగ్ పెద్ద ఏముండదండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతే, నేను కటింగ్ అయిపోయింది. ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది. చిన్నపిల్లలకి జాయింట్ ఏం పడదు, కానీ లైనింగ్ కొంచెం తక్కువగా ఉంది, అందుకని జాయింట్ వేస్తున్నాను నేను, లైనింగే కాబట్టి. ఇప్పుడు మెయిన్ పీసు వన్ మీటర్న్నర ఉందండి. ఇలా మీటర్న్నరని నాలుగు మడతలు వేసుకోవాలి. వేసుకొని మనకి ఎంత పొడవు కావాలో, నాకు ఇరవై తొమ్మిది కావాలండి. పొడవు వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు, రెండు ఇంచులు ఫెల్ట్ వేస్తానండి. ఒక ఇంచు ఖర్చుకు పోతుంది. మొత్తం వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు పెట్టుకుని ఇలా మూడు చోట్ల మార్కింగ్ పెట్టుకుని సమానంగా చూసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకుని కట్ చేసుకోండి. అంతేనండి, కటింగ్ అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ పీసు ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని కింద అంచులు కుట్టుకోవాలండి. ఇలా అంచులు డబల్ ఫోల్డ్ చేసుకుని ఇది జాయింట్ ఏమి రాదండి, మొత్తం కండిగా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మెయిన్ పీస్ కూడా ఫ్రిల్ వేసుకోవాలండి. అదే ఫిల్ట్ అండి ఇది. కొంచెం పాప ఎదిగినప్పుడు మనం ఇప్పుకోవడానికి పొడవు వస్తుంది. ఫ్రిల్ ఇప్పుకుంటే రెండు ఇంచులు ఫిల్ట్ వేస్తున్నాను.
మనం క్లాత్ ఎంత పొడవుందో అంత పొడవు కూడా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చండి ఇది బెల్ట్. కాకపోతే అప్పుడైతే ఎగు దిగులు కొంచెం సమానంగా గట్రా రాదు, అందుకోసమని నేను క్లాత్ ముందే వేసేస్తున్నాను. ఇది అలా వేసుకుంటే సమానంగా వస్తుందండి, అందుకోసం అనేసి ఫిల్ట్ వేసిన తర్వాత ఇలా మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవడం. ఈసారి వన్ అండ్ హాఫ్ ఇంచు కుచ్చులు పెట్టుకోవాలి. అలా వన్ అండ్ హాఫ్ ఇంచు కుచ్చులు పెట్టుకుని మొత్తం క్లాత్ అంతా కూడా ఇంతేనండి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవడమే. మొత్తం మొత్తం పెట్టేసాను. మొత్తం ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకోవాలండి. ఇందాక మనం కింద ఫోల్డ్ చేసి కుట్టుకున్న లైనింగ్ సేమ్ నడుము దగ్గర పెట్టేసుకొని ఇలా ఫ్రిల్ చేసుకోవడమే. ఇలా జాయిన్ చేసుకుని నడుము బెల్ట్ కుట్టుకోవాలండి. ఇప్పుడు అటు ఇటు కూడా కొద్దిగా నాడ దగ్గర కొంచెం అటు పావించి ఇటు పావించి ఇలా డబుల్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి, పీసులు బా బయటకు రాకుండా. రెండు వైపులా కూడా ఒక రెండు ఇంచెస్ గ్యాప్ ఉంచుకుని ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఫోల్డ్ చేసి కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్ట్ అండి. Buckram cloth one and half inch buckram cloth cut చేసుకుని మూడు ఇంచులు బార్డర్ ఉంటుంది కదండి, క్లాత్లో వచ్చిన బార్డర్ ఉంటే తీసి కట్ చేసాను నేను, బాగుంటుంది కాంట్రాస్ట్ వేసుకుంటే. అవి మూడు జాయిన్ చేసేసి లైన్ పీసు బకరం బార్డర్ మూడు జాయిన్ చేసిన తర్వాత అది నడుముకి అటాచ్ చేస్తున్నాను. మూడు ఇంచుల క్లాత్ని ఎలా నడుముకి అటాచ్ చేసేసిన తర్వాత అది మెయిన్ పీస్ వైపు తిప్పాలండి.
అంతే. ఇలా కుట్టేసిన తర్వాత రెండు వైపు రివర్స్ ఫోల్డ్ చేసి మెయిన్ పీస్ వైపు మడత పెట్టేసుకుని పైన డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. టాప్ స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ వైపు తిప్పేసుకుని పైన డబుల్ స్టిచ్ వేసుకోవాలి. సమానంగా అడ్జస్ట్ చూసుకుంటూ కింద కుట్టు పడకుండా, ఫ్రిల్స్ మీద కుట్టు పడకుండా పక్క నుంచి వేసుకోండి. అంతేనండి. నాడ ఏం చూపించట్లేదండి, నాడ ఆల్రెడీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, మనం బొంది కుట్టుకుంటాం కదా, అందుకనేసి నేను ఆల్రెడీ రెడీ చేసాను. ఎక్కించేసి కింద యాంగిల్స్ వేసేస్తాను. దాని ఇలా కుట్టేసుకున్న తర్వాత కూడా సైడ్ జాయిన్ చేసుకోవడమేనండి. ఒక రెండు ఇంచులు గ్యాప్ ఉంచుకుని ఇక్కడ ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసుకుని సైడ్ జాయిన్ చేసేయండి. నేను లైనింగ్ మెయిన్ పీస్ కూడా కలిపే కుట్టేస్తున్నాను. అయిపోయింది. నాడ కూడా కుట్టేసానండి. నాడ ఏం చూపించలేదు, అందరికీ వచ్చు కాబట్టి. ఇప్పుడు హ్యాంగింగ్స్ కుడుతున్నానండి. స్క్వేర్లా ఉండే పీస్ తీసుకుని ఇలా పెట్టుకుని స్టిచ్ చేసుకోవడమేనండి. వేస్ట్ పీస్ కట్ చేసేసి డబుల్ స్టిచ్ వేసుకోవడమే. అంత పరిగిని రెడీ అయిపోతుంది. ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. బ్లౌజ్ కూడా పెడతానండి కటింగ్ స్టిచ్చింగ్ చూడండి. అంతేనండి, పరిగిని రెడీ అయిపోయింది.